Hi hello, welcome to Vamika 1 gram gold jewellery collections. Today వీడియోలో అయితే బ్యూటిఫుల్ గోల్డ్ ఇమిటేషన్లో jewellery కలెక్షన్ అయితే వచ్చేసింది. ముందుగా మీ అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. ఈరోజు వీడియోలో హైలైట్ ఏంటంటే అదిరిపోయే bangles తో అయితే వచ్చేసాను అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే ఈరోజు వచ్చేసాను అనమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మన వీడియోలో ఉండే మంచి మంచి ఆఫర్తో వచ్చేసే ప్రైజ్లు అయితే చూడగలుగుతారు. సో లాస్ట్ వీడియోలో అయితే గివ్ అవే స్టార్ట్ చేసాము. సో మీరందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం చాలా సింపుల్ అండి. ఎలా అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి అండ్ మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయాలి. అండ్ వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మా వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, గిఫ్ట్ అనేది మీ సొంతం చేసేసుకోండి. హ్యాండ్మేడ్లో అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు షేర్ చేసేసాను. కలర్ కాంబినేషన్ కూడా అద్దిరిపోయే కలెక్షన్ అయితే వచ్చేసింది. earrings అండి, studs అయితే చాలా చాలా మోడల్స్ వచ్చేసాయి. ఇందులో మీకు నవరత్నాల్లో కావాలంటే నవరత్నాల్లో ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మీ ఆర్డర్ అనేది 10 to 12 డేస్లో డిస్పాచ్ అయిపోతుంది. పార్సల్ రిసీవ్ చేసుకోగానే మాత్రం ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలి, 360 డిగ్రీస్తో తీయాలండి. ఎందుకంటే ఎనీ డ్యామేజెస్ ఏమైనా ఉంటే రీప్లేస్మెంట్ ఆప్షన్ అయితే ఉంటుంది. మేము రిసీవ్ చేసుకున్నాం కానీ డ్యామేజ్ వచ్చింది, ఓపెనింగ్ వీడియో లేదు అంటే మాత్రం మేము ఏం చేయలేము. ఎందుకంటే ఓపెనింగ్ వీడియో ఉంటేనే మాత్రమే, ఆ ప్రూఫ్ ఉంటే మాత్రమే మేము రీప్లేస్మెంట్ ఆప్షన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ వస్తాయండి. మన వీడియోలో ఏ ఐటెం పర్చేజ్ చేసినా కూడా ఫ్రీ షిప్పింగ్. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన విన్నర్ కూడా ఈ రూలు వర్తిస్తుందండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఐటెం డ్యామేజ్ అయితే మాత్రం రీప్లేస్మెంట్ చేస్తాం అండ్ ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఎలాంటి ఛార్జెస్ ఏమీ ఉండవండి గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన విన్నర్కు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ మోడల్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంది, నాని టైప్ వచ్చేసింది. ఇందులో మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్లో పర్చేస్ చేసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ పెండెంట్ అండ్ earrings కావాలనుకుంటే కూడా అలా కూడా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి పెరల్స్తో వచ్చేసింది ఈ short necklace. So beautiful collection with earrings అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. హ్యాండ్మేడ్లో అయితే చెప్పక్కర్లేదు, కాంబోలో కూడా చాలా చాలా మోడల్స్ అయితే నేను ఈరోజు షేర్ చేసేసాను. మీకు నచ్చిన మోడల్ని వెంటనే పర్చేస్ చేసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి జడావులో కూడా earrings అయితే అవైలబుల్గా ఉన్నాయి, నేను షేర్ చేసేసాను. ఒకసారి వీడియోని మీరు చివరి వరకు చూస్తే మన వీడియోలో ఎలాంటి మోడల్స్ ఉన్నాయో అర్థమైపోతాయి. వెంటనే కామెంట్ చేయొచ్చు. కామెంట్ బాక్స్లో అయితే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేసేయండి. beads కలెక్షన్ అండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్, ఇంత మంచి కలెక్షన్ అయితే మీకు బయట ఎక్కడ దొరకదు. సో వెంటనే ఫటాఫట్ బుక్ చేసేసుకోండి, కామెంట్ చేసేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేసి గిఫ్ట్ని అయితే మీ సొంతం చేసేసుకోండి. హ్యాండ్మేడ్లో అయితే beads కలెక్షన్ అయితే చాలా చాలా మోడల్స్ అయితే వచ్చేసాయి. ఇంత మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీనే ఉంటుందండి మా దగ్గర. రా మెటీరియల్ ఉంటుంది కాబట్టి హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ అయితే కొంచెం లేట్ అవుతుంది, మేకింగ్ చేసి పంపించాలి కాబట్టి. సో 1 గ్రామ్ గోల్డ్ అయితే మాత్రం కొంచెం తొందరగానే రావడానికి పాసిబుల్ అవుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి bangles అయితే చెప్పక్కర్లేదు, ఈరోజు అద్దిరిపోయే కలెక్షన్ అన్నమాట. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. కాంబోలో studs వచ్చేసాయి, కాంబోలో chains కూడా వచ్చేసాయి. ఓన్లీ పెండెంట్ వైజ్గా కావాలనుకుంటే కూడా అలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ జాలీ necklace సెట్స్ అండి, చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఇక beads విషయానికి వచ్చేస్తే మాత్రం హ్యాండ్మేడ్లో చాలా చాలా బంపర్ ఆఫర్లు అయితే వచ్చేసాయి. చాలా super collection. Next one only ఇయరింగ్స్తో కావాలనుకుంటే ఇయరింగ్స్తో తీసేసుకుంటూ, వితౌట్ ఇయరింగ్స్తో కూడా chains అవైలబుల్గా ఉన్నాయి. నేను షేర్ చేసేసాను. మీకు ఎలా కావాలనుకుంటే అలా పర్చేజ్ చేసేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. ఈ మన వీడియోలో అయితే ఎలాంటి ఐటమ్, ఎంత కాస్ట్లీ ఐటమ్ పర్చేజ్ చేసినా కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. మీకు ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏమి పడవు. నెక్స్ట్ వన్ వచ్చేసి కాంబోలో 1 గ్రామ్ గోల్డ్ అయితే చాలా చాలా సూపర్ కలెక్షన్ అండి. ఇందులో ఎన్ని ఎన్ని మోడల్స్ ఉన్నాయో ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. హిప్ బెల్ట్స్ అండి, adult hip belts. So beautiful collection అంటే ఇదే, చాలా చాలా ట్రెండీ కలెక్షన్ అండి. 1499, 1399 ఇలా వచ్చేస్తాయి. చాలా సూపర్ కలెక్షన్. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రిస్టల్ beads తో కూడా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి, మీకు షేర్ చేసేసాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు ఏమైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్ 7815829895 అనే నెంబర్కి వాట్సాప్ చేసేసి ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేసేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే వీడియో పెట్టిన 2-3 డేస్లో బుక్ చేసుకుంటే ఓకే స్టాక్ ఉంటుంది. కొంచెం లేట్ అయితే మాత్రం స్టాక్ ఉందో లేదో ఒకసారి అడిగి మీరు పేమెంట్ చేసేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే స్టాక్ అవుట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీస్టాక్ రావడానికి 30 to 45 days పడుతుంది. అప్పటి వరకు మీరు వెయిట్ చేయడం కుదరదు కాబట్టి రీఫండ్ ఇవ్వండి అని అడుగుతారు. కాబట్టి మీరు ఫస్టే ఒకసారి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేసేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి.
bangles అయితే ఈరోజు చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. ఓపెనబుల్లో కూడా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. చూసి మీకు నచ్చిన మోడల్ని వెంటనే బుక్ అనేది చేసేసుకోండి. studs అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా సింపుల్లో ఉన్నాయి. హెవీలో కావాలనుకుంటే హెవీలో కూడా ఉన్నాయి. ఒకసారి మీరు డైలీ అప్డేట్స్ అయితే నేను యూట్యూబ్లో షేర్ చేస్తున్నాను, ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి చాలా చాలా కాస్ట్లతో అయితే ఇప్పుడు ట్రెండీలో చాలా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి పెరల్ సెట్ అండి, 3 లేయర్స్లో వచ్చేసింది. ఇందులో కలర్ వైజ్గా కావచ్చు, లెంత్ వైజ్గా కావచ్చు, కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటే కంపల్సరీ మేము కస్టమైజ్ చేసిస్తాం. And free shipping all over India అండి. పెరల్స్లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్తో ఉన్నాయి, earrings లేకుండా ఉన్నాయి. ఓన్లీ మన దగ్గర 1 గ్రామ్ గోల్డ్ మాత్రమే ఉండదండి. డీజే, డైమండ్, నాక్షి, మెహందీ, విక్టోరియన్ ఇలా different types of 1 gram gold అయితే ఉంటుంది. ఓన్లీ 1 గ్రామ్ గోల్డ్ మాత్రమే ఉండదు. ఒకసారి మీరు ఒకటికి పదిసార్లు చెక్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. వన్స్ ఆర్డర్ అనేది బుక్ అయిన తర్వాత క్యాన్సిల్ చేయడం అయితే కుదరదండి. ఎందుకంటే ఆల్రెడీ బుక్ చేసేసి పార్సల్ మేక్ చేపిస్తాం కాబట్టి క్యాన్సిల్ చేయడం అయితే కుదరదు. మీరు ఒకసారి ఒకటికి పదిసార్లు చెక్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసేసుకోండి. మీ అడ్రస్లో పిన్ కోడ్ అండ్ అడ్రస్ కరెక్ట్గా పెట్టాల్సి ఉంటుంది. లేదంటే మిస్ అయితే మాత్రం వేరే వాళ్ళకు డిస్పాచ్ అయిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ necklace చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, గుట్ట పూసలతో వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తే bangles అయితే చాలా చాలా మోడల్స్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేసేసాను. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, గిఫ్ట్ను మీ సొంతం చేసేసుకోండి. Thank you.